आप देख रहे हैं Mee 6 News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ 6 న్యూస్ కు స్వాగతం. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలంలోని తపాస్పల్లి రిజర్వాయర్ను భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి సందర్శించి రిజర్వాయర్లోకి నీటి విడుదలలో జరుగుతున్న లోటుపాట్లపై నీటిపారుదల శాఖ అధికారులతో చర్చించి పలు సూచనలు జారీ చేశారు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం తపాస్పల్లి రిజర్వాయర్ ద్వారా చెరువులు, కుంటలు నింపి రైతులకు సాగునీటి కష్టాలు లేకుండా చేస్తామని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. తపస్పల్లి రిజర్వాయర్ను స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా తపస్పల్లి రిజర్వాయర్లోకి నీటిని విడుదల చేయకపోవడంతో రిజర్వాయర్లో నీటి శాతం పూర్తిగా పడిపోయిందన్నారు. దాంతో చెరువులు, కుంటలు ఎండిపోయి భూగర్భ జలాలు అడుగంటి పోవడంతో సాగునీరు అందక పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులు ఆందోళన చెందుతున్నారని తెలిపారు. ధర్మసాగర్, బొమ్మకూరు నుండి నీటిని విడుదల చేసి ఈ ప్రాంతంలో ఉన్న కుడి ఎడమ కాలువల ద్వారా నీటిని మళ్లించి రైతుల పంటలకు సాగునీరు అందించి ఆదుకుంటామని హామీ ఇచ్చారు. రిజర్వాయర్లోకి నీటి మళ్లింపులో జరుగుతున్న ఇబ్బందులను నీటిపారుదల శాఖ అధికారులతో మాట్లాడి నీటి సమస్య లేకుండా చూస్తానని, అలాగే ఈ ప్రాంత రైతులు అధికారులతో సమీక్షలు నిర్వహించి వారి అభిప్రాయాలతో నీటి సరఫరాలో జరుగుతున్న సమస్యలను పరిష్కరించి రానున్న ఎండాకాలంలో అన్ని ప్రాంతాల రైతులకు సాగు, తాగునీటి కష్టాలు లేకుండా చేస్తానని ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు.
ధర్మసాగర్ పోయి మరి సొల్యూషన్ ఏంది?
సార్, పంపింగ్ రన్ అయింది సార్. 2 డేస్ అవుతుంది మన దగ్గరికి.
లేదు, పంపింగ్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
నిన్న నైట్ స్టార్ట్, నిన్న నైట్ స్టార్ట్.
పంపింగ్
చలివాగు కూడా, దీనికి కూడా చలివాగుకు వస్తాయి సార్.
కాదు, పంపింగ్ స్టార్ట్ అయితే ఎన్ని రోజులలో ధర్మసాగర్లకు? ధర్మసాగర్ కెపాసిటీ ఎంత?
1.5 TMC. 1.5 TM.
1.5 TMC.
TM.
ఇప్పుడు ఈ 1.5 TMC ధర్మసాగర్లకు రావాలంటే ఈ పంపింగ్ ద్వారా, ఈ పంపింగ్ ఎక్కడి నుంచి ఇది?
ఇది చలివాగు, భీమ్ గన్పూర్.
ఈఎన్సీ గారు, హరిరామ్ గారు, మనమందరం, మీ ఈ గారు, మీ ఎస్సీ గారు అందరం కలిసి డిస్కస్ చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడి దీని మధ్యన ఏమైనా సిస్టమ్ బిల్డప్ చేయడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. నేను చెప్తున్నా, మీరు వయబిలిటీస్ అనేది ఎట్లుంటుంది అంటే మనం అనుకుంటే వయబిలిటీ ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day నీళ్ళు అనేది ఉంటేనే అన్నిటికీ ప్రభావం. అర్థం కాలే? ఇటు సైడ్ మొత్తం భోజనం పెట్టి ఇటు సైడ్ భోజనం పెట్టకపోతే వాళ్ళు ఎట్ట బతకాలి మరి?
ఇండియా పాకిస్తాన్ లెక్కలు సార్ మాకు ఇక్కడ.
ఇప్పుడు మీకు అర్థమైందా? ఆయన పవర్ఫుల్ ఎమ్మెల్యే కావచ్చు, వీడు ఎమ్మెల్యే పవర్ఫుల్ కాకపోవచ్చు మరి, లేకపోతే గెలిచిన నేను పవర్ఫుల్ కాకపోవచ్చు. ఇట్లా ఆలోచించుకుంటే పోతే మేమే కాలువ తీయాల్సి వస్తుంది.
Very good.
విన్నావా? మీరు ఏదైనా పరిష్కారం.
వారం చూపించలేదు అనుకోండి.
అంటే నీళ్లు రాకపోవడము, తపాస్పల్లి డెడ్ స్టోరేజ్ ఉంది ఈరోజు. 20 చాలా రోజుల నుంచి ఇక్కడ ఆల్రెడీ పంటలు వేసుకుర్రు. ఇంకో వారం 10 రోజులలో ఇక్కడ నీళ్లు రాని పరిస్థితి ఉంటే రైతులకు ఇబ్బంది అయ్యి పంట నష్టమయ్యే పరిస్థితి ఉందని తెలిస్తే నేను ఇక్కడికి ఇరిగేషన్ అధికారులను పిలిపించి అసలు తపాస్పల్లికి నీళ్ళు ఎందుకు వస్తలేవు, పైన ఉన్నటువంటి ధర్మసాగర్ కానీ పైన ఉన్నటువంటి బొమ్మకూరు కానీ అక్కడి నుంచి నీళ్లు ఇక్కడికి వస్తలేవా, అసలు వాస్తవంగా నీళ్లు ఎక్కడ ఆగినాయి? ఎందుకంటే దీనిది ఇక్కడికి రావాల్సిన నీళ్లు ప్రస్తుతము గోదావరి అవుట్పుట్ నుంచి మొదలు పెడితే భీమ్ గన్పూర్ నుంచి కిందికి చలివాగు నుంచి కిందికి వస్తాయని చెప్పి ఒక డయాగ్రామ్స్ అనేది తెప్పించుకున్నాం. వాస్తవంగా ఈఎన్సీలతో కూడా, అంటే ఈఎన్సీ అనిల్ గారికి చేసినాము, సీలు ఇద్దరికి అశోక్ గారికి శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా మాట్లాడి వీలైనంత ఫాస్ట్గా రోజు ఎంత కెపాసిటీ మనకు డిజైన్ చేసిన కెపాసిటీ ప్రకారం ఈరోజు నీళ్లు పంపించాల్సిందిగా కోరుకున్నాం. ముఖ్యంగా నేను మీ మీడియా ద్వారా ఒకటే కోరుకుంటున్నా, రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ నీళ్ళు అవసరం. పై సైడ్ ఉన్నటువంటి ఈ రిజర్వాయర్స్, చిన్న చిన్న రిజర్వాయర్స్లో నీళ్ళు వచ్చినప్పుడు అందరికీ సమానంగా నీళ్లు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది ఎక్కువ పవర్ పెట్టి వాటర్ ఎక్కువ పైనే గుంజడం వల్ల కిందికి రావట్లేవు. కిందికి రానప్పుడు కింద ఉన్న రైతులు ఇబ్బంది పడుతున్నారు. తపాస్పల్లి అనేది ఇటు కొసకుంది, అక్కడి నుంచి వచ్చే నీళ్లు ఈలోపు ఈ 5వ తారీఖు తర్వాత ఈ మన రామప్ప నుంచి కూడా ధర్మసాగర్కి ఏదో అండర్ టన్నెల్ ఒకటి, ఫేజ్ 3 టన్నెల్ ఒకటి ఉంది. ఆ ఫేజ్ 3 టన్నెల్ కూడా 5వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపు ఓపెన్ చేస్తామని చెప్పి అది ఓపెన్ చేస్తే కొన్ని సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. నేనే ప్రత్యక్షంగా వచ్చి ఇక్కడ రైతులందరితోటి లీడర్లందరితోటి కూర్చొని వాస్తవ పరిస్థితులను నేను ఒక అవగాహన అనేది క్రియేట్ చేసి ఆఫీసర్లను కూడా పిలిపించి వీలైనంత మటుకు ఆఫీసర్లకు కూడా ఈ డే అండ్ నైట్ కష్టపడి ఈ రైతుల్ని కాపాడాలి. ఈ రైతుల పంటల్ని మనం ఎట్టి పరిస్థితుల్లో నష్టం పోకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నీళ్లు మధ్యన కొంచెం స్ట్రైక్స్ ఉండడం వల్ల కూడా వాటర్ రాలేదని చెప్పారు కాబట్టి వాటన్నింటి కూడా రికవరీ చేయాల్సిందిగా ఈరోజు కోరుకోవడం జరిగింది. దాని ప్రకారమే అందరు అధికారులు కూడా సానుకూలంగా స్పందిస్తూ వారం రోజులలో తపాస్పల్లి రిజర్వాయర్లో వాటర్ వచ్చి కింద ఉన్నటువంటి ప్రాంతాలన్నిటికి కూడా నీరు ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి, ఎందుకంటే ఇక్కడ కూడా D1, D2, D3, D4 ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఇక్కడున్న రైతుల్ని కూడా ముఖ్యంగా నేనున్న ఇక్కడ నాయకులతోటి ఒకటే చెప్పిన, ఇక్కడ చుట్టుపక్కల ఈ తపాస్పల్లి కింద ఉన్నటువంటి రైతులు, అన్ని ఊర్ల రైతులు అక్కడ ఉన్నటువంటి D1, D2, D3, D4లోకి వెళ్ళిపోయే వాళ్ళందరికీ కూడా సమానంగా నీళ్లు, అంటే ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని కాకుండా అందరు రైతులకు నీళ్ళు వచ్చే విధంగా ఒక మీటింగ్ అరేంజ్ చేయండి. వాళ్ళకు కూడా అర్థం కావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆవేశపడిపోయి మేము ఎక్కువ గుంజేస్తాము, మేము పోనీయం పైకి కిందనే గుంజేస్తాం అంటే పైన ఉన్న వాళ్ళకి దెబ్బ పడుతుంది. కాబట్టి అన్నిటికి కూడా ఒక అవగాహన క్రియేట్ చేసి వారం రోజులలో సమస్యలన్నీ పరిష్కార దిశగా తీసుకోవాలని ఆలోచిస్తున్నాం.
आप देख रहे हैं Mee 6 News.